టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. కందుకూరు ప్రాంతీయ రవాణా శాఖ అధికారి వారి కార్యాలయంలో ఆర్టీవో టీవీ నాగలక్ష్మి ఆధ్వర్యంలో వందేమాతరం గీతం రూపుదిద్దుకొని నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో శుక్రవారం ప్రాంతీయ రవాణా శాఖ అధికారి వారి కార్యాలయంలో వందేమాతరం గీతం ఆలపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్టీవో టీవీఎన్ లక్ష్మి మాట్లాడుతూ ఈ గీతం మొదట పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున స్వతంత్రంగా రాయబడిందని, తర్వాత పద్దెనిమిది వందల ఎనభై రెండులో బంకించంద్ర చటర్జీ రచించిన ప్రసిద్ధ బెంగాలీ నవల ఆనందమఠంలో భాగంగా ప్రకటించబడిందని, భారత స్వాతంత్ర సంగ్రామంలో ఈ పాట దేశభక్తులకు రణనినాదంగా గొప్ప స్ఫూర్తినిచ్చే కేంద్రంగా నిలిచిందని, అదేవిధంగా పద్దెనిమిది వందల తొంభై ఆరులో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ గీతాన్ని మొదటిసారిగా ఆలపించారని తెలియజేశారు. అనంతరం కందుకూరు ఎంవీఐ జె అనిల్ కుమార్ మాట్లాడుతూ క్లుప్తంగా చెప్పాలంటే వందేమాతరం కేవలం ఒక పాట కాదు, ఇది భారత స్వాతంత్రాన్ని సాధించడంలో ప్రజలను ఏకతాటిపై నడిపించిన ఓ శక్తివంతమైన నినాదం అని తెలియజేశారు. బ్రిటిష్ పాలనలో ఈ పాట ప్రతిఘటన స్ఫూర్తిని మేల్కొల్పడంలో కీలక పాత్ర పోషించింది. వందేమాతరం ఉచ్చారణ లెక్కలేనన్ని భారతీయుల హృదయాలను కదిలించింది. లక్షలాది మంది దేశ స్వాతంత్ర పోరాటంలో చేరడానికి మరియు వేలాది మంది తమ ప్రాణాలను త్యాగం చేయడానికి ప్రేరణనిచ్చింది. ఈ గీతం రచనకు నూట యాభై ఏళ్లు పూర్తి అయిన సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ గీతాన్ని అందరూ ఆలపించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ కార్యాలయం సిబ్బంది మరియు గౌతమి స్కూల్ విద్యార్థులు మరియు స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఒక ముఖ్యమైన విశేషం ఉన్నందువల్ల మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అదేమిటంటే, స్వాతంత్ర్య పోరాటంలో చాలా శక్తివంతమైనటువంటి గీతం, అలాగే శబ్ద తరంగాలైనటువంటి మన వందేమాతరం ఈనాటికి అనగా నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదుకి నూట యాభై వసంతాలు పూర్తి చేసుకుంది. బంకిం చంద్ చటర్జీ అనేవారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ గీతాన్ని స్వరపరిచి మన భారతదేశానికి ఒక గొప్ప వరంగా అందించారు. సో అప్పుడు తర్వాత పంతొమ్మిది వందల యాభై నాటికి అది అఫీషియల్ గా మనకి గీతం లాగా అంటే హోదాని కల్పించింది, జాతీయ హోదాని కలిగించింది. సో ఇలాంటి ఒక అద్భుతమైన గీతాన్ని మనము నూట యాభై సంవత్సరాలు అద్భుతంగా పాడుకుంటున్నటువంటి గీతాన్ని మనం ఈ రోజు అందరం ఆలపిస్తూ దానికి మనం మన భారతదేశం పట్ల మనకున్నటువంటి ఔన్నత్యాన్ని చాటి చెప్దాం. ఏమంటారు? వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుమలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుప్రజ్యోత్స్న పులకితయామిని ఉల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుభాషిణి సుమధురభాషిణి సుగగాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. Thank you.